నమస్తే అండి. నేల అడవి ప్రాంత పరిసర నది కాలువల ప్రక్కన ఉన్న బీడు మైదానంలో ఇలా శుద్ధమట్టి ఉన్న ప్రదేశంలో కనిపిస్తున్న కొన్ని మొక్కలను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవి అరుదుగా మాత్రమే కొన్ని ప్రాంతాల్లో శుద్ధమట్టి నేల వంటి దగ్గరలో తేమ ఉన్న ప్రదేశంలోనే ఇవి కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ Alysicarpus ovalifolius అని, సాధారణంగా ఓవల్ లీఫ్ ఆలైస్ క్లోవర్ అని fabaceae కుటుంబానికి చెందినవి. Alysicarpus అనేది దీర్ఘ చతురస్రాకారం నుండి లాన్సోలేట్ ఆకారంలో ఉండే సాధారణ ప్రత్యామ్నాయ ఆకులతో కూడి ఉండే మొక్కలను అని పిలుస్తారు. ఈ ఆకులు చూడండి, పెటియోల్ యొక్క ఆధారం రెండు లాన్సోలేట్ స్టిపుల్స్తో రూపొందించినట్టు ఆకు మధ్యలో రేఖాంశంగా గీతగా ఉంటాయి. ఇవి ఇరవై నుంచి అరవై సెంటీమీటర్ల పొడవు కలిగి ఉంటాయి. ఇవి ఆఫ్రికా నుండి భారత ఉపఖండానికి చెందినవి అని చెప్పబడి ఉంది. మరియు పశ్చిమ హిమాలయాల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇవి గడ్డి మొక్కల లాగానే ఉండి పశువులకు, గొర్రెలకు, మేకలకు మంచి ఆహారంగా గ్రామీణ ప్రాంతం వారు వేస్తారు. తెలుగులో కొండనామద మరియు బారమతి మొక్క అని కూడా పిలుస్తారు. ఈ మొక్క భాగాలను ఔషధముగా దేశీయ వైద్య విధానంలో ఉపయోగించే ఒక ముఖ్యమైన ఔషధ మూలిక. శోథ నిరోధకంగా చర్మ రోగాలకు, కామెర్లకు, డయేరియా, జ్వరం వంటి సమస్యలకు వైద్యులు ఉపయోగిస్తారు.